హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అందరం కలిసి ఫస్ట్ షార్ట్ అయితే మేము ప్లాన్ చేసినాం. అది ఎట్లుందో మీరైతే చూడుర్రి. ఎందుకంటే ఏమైనా తప్పులు ఉంటే మీరైతే క్షమించరు ఫ్రెండ్స్. ఫస్ట్ ఫస్ట్ కాబట్టి మిస్టేక్స్ ఉంటాయి. మా వీడియోని అయితే ఫుల్ వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆరా నితిన్, ఇలా రాఖీ పౌర్ణమి గారా, మీ చెల్లెకి రాఖీ కట్టిందారా?
కట్టింది.
మరి ఏం పెట్టినవరా మీ చెల్లెకి?
మా చెల్లెకు చీర పెట్టిన.
సిద్ధు, మీ చెల్లెకి రాఖీ కట్టిందారా ఇలా?
కట్టింది.
ఏం పెట్టినవరా మీ చెల్లెకి?
మా చెల్లెకి 500 ఇచ్చింది.
అంతేనారా?
నువ్వేం పెట్టినావు సాయి మీ చెల్లెకు?
అరే నేను మా చెల్లెకు 1000 రూపాయలు పెట్టిండ్రా.
మీరు అవురే, ఏం పెట్టిందిరా?
మరి మీ అక్క రాఖీ కట్టింది కదా, మీ అక్కకి ఏం పెట్టినావు?
మా అక్క దగ్గర నుంచి నేను తీసుకున్నా. మా అక్క దగ్గర నుంచి నేను తీసుకున్నా 1000 రూపాయలు.
ఎంతరా? ఎప్పుడు అక్క చెల్లె బతుకుతారా నువ్వు?
అది ఫ్యాషన్, అది ఫ్యాషన్.
అరా రవి, మరి మీ అక్క 1000 రూపాయలు ఇచ్చింది కదా, దావత్ చేసుకుందామారా?
ఇక చేసుకుందాం కానీ ఇది శ్రావణమే కదా అని. అబ్బా కడుపు మీద దెబ్బ కొట్టిండే, అబ్బా కడుపు మీద దెబ్బ కొట్టిండే.
ఏ నీ అవ్వ, మనకే సారా ఇంట్లో ఉన్నాగా.
అవురా అంతేగా, రాడు కూడా చెప్పింది రైటే కదా, మనకేం శ్రావణ మరి ఇంట్లోనే ఉంటారు కదా.
అవును రైటే. ఇక్కడ మన రాజు బ్రో లెక్క కనబడతాండి ఏంది? అవును రైటే, పోదామా?
అవురా పోదామా ఆయన దగ్గరికి మనం?
ఒకసారి పోయిద్దాంపా.
ఒకసారి వెళ్దాం. రాజు బ్రో
చెప్పండి రా మీరే.
ఏం సార్ బ్రో ఒక్కనే డల్లు కూర్చున్నావు?
అరే మా అక్క 6 సంవత్సరాలు నాకు రాఖీ కడతలేదు. రాఖీ పౌర్ణమి నాకు బాగా అంటే బాగా బాధగా ఉంది, బాగా అంటే బాగా బాధగా ఉంది. 6 సంవత్సరాల నుండి రాఖీ ఎవరన్నా వచ్చి కడతారు అనుకుంటే ఎవరు వచ్చి కడతలేదు, అనుకుంటే ఎవరు వచ్చి కడతలేదు.
ఎందుకు బ్రో మరి ఏమైంది?
మా వాళ్ళు ఎవరు మాట్లాడతలేరు. ఇంట్లో కాళ్ళ కింద కూడా అయింది, ఎవరు మాట్లాడతలేరు.
ఎందుకు బ్రో మేము అందరం ఉన్నాం కదా, మీ అక్క తీస్తే మళ్ళీ వెళ్తాం కదా బ్రో.
మాట్లాడరా సెట్ కాదు,
ఒక్కసారి ట్రై చేద్దాం కదా బ్రో.
మాట్లాడరా మొత్తానికి మాట్లాడరు.
ఏ పోదాం పా తీసుకొని దా.
ఎందుకు బ్రో రావడం మీ అక్క దగ్గరికి?
ఏ నేను రానురా.
ఎందుకు పోతే దా బ్రో,
వాళ్ళు వచ్చిన మాట
ఏం కాదు బ్రో, మనం చెప్పి మాట్లాడుతుంది కదా బ్రో ఏదో ఒకటి.
అరే నేను మా అక్క వేరే క్యాస్ట్ అని పెళ్లి చేసుకున్నది, అందుకని చెప్పేసి అప్పుడు మా బావని ఇష్టం ఉన్నది ఇచ్చిన. ఇప్పుడు నేను పోయినా వాళ్ళు మాట్లాడరు. మా వాళ్ళకు ఉండి వాళ్ళకు మాటలు సెట్ అవుతలేవు. కానీ నాకు మాట్లాడాలని ఉన్నది, కానీ కాకపోతే వాళ్ళు మాట్లాడరని నాకు ఒకటి ఉన్నదిరా.
ఇంకా ఉన్నాం కదా బ్రో, మేము చెప్పొచ్చు కదా.
అదో పెద్దోళ్ళు వెళ్ళిరా.
పురాణాలు ఉన్నా అన్నారు, బోరు కొడుతుంది. పురాణాల దగ్గరకు వస్తే ఇవ్వలేరు ఈడ. ఎటు పోయినట్టు బాగా ఉన్నట్టున్నారే. అబ్బా ఈమె రాజు లక్కనే, ఒకసారి రాజుకు ఫోన్ చేద్దాం. హలో రాజు బ్రో,
చెప్పురా
మీ అక్క ఏమతో కనబడుతుంది బ్రో ఈడ.
ఇక్కడ
చేసే కాడ ఈ నేసురే కావాలదా?
సరే సరే వస్తాను.
ఎన్ని రోజులు ఇట్లా బయట కలుసుకుంటాం? మరి మీ వాళ్ళకు చెప్పి ఏమైనా చేసుకుందామా పెళ్ళి అట్లా అనిపిస్తుంది. జాబ్ వచ్చినాక చేసుకుంటే మంచిగా ఉండని ఇట్లా అనిపిస్తుంది.
అదే నేను మా వాళ్ళకి చెప్తానంటే నువ్వే వద్దంటున్నావు కదా.
అదేనే, ఇప్పుడు జాబ్ వచ్చినాక చేసుకుంటే అది వేరే ఉంటుంది. ఇప్పుడు నాకు జాబ్ లేదు, ఏం లేదు, ఎట్లా చేసుకోవాలని ఆలోచిస్తున్నా.
సరే చూద్దాం. ఎందుకు కొడుతున్నావురా?
నాకంటే ఎక్కువ వాడా అక్క?
ఆడే నాకు ఎక్కువ.
మరి మీ అక్కనే చేసుకుంటారా? 3 సంవత్సరాలు ఉండాలి మీ అక్కని ప్రేమిస్తానా?
సరే సరే అట్లనా, ఇట్లనే ఉండు, అక్కనే ఉండవు.
మీ అక్కనే చేసుకుంటా. నువ్వు వాళ్ళు చేసుకుంటే చేసుకోపోరా.
అలా అన్న ఒకసారి ఇక్కడ సిఎస్ఐ చర్చి కదా. ఓకే,
ఏమైందమ్మా?
ఏం లేదన్నయ్య, 3 ఇయర్స్ నుంచి మేము లవ్ చేసుకుంటున్నాం, ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం.
కరెక్టే కానీ గిట్లా పెళ్లి చేసుకుంటాను కూడా కరెక్టే. కాకపోతే మీరు ఇద్దరు గిట్లా ఈ చెట్ల పోంటి ఇటు అటు ఇటు వచ్చి తిరుగుడు కాదు, కరెక్ట్ కాదు. ఏమన్నా ఉంటే ఇంటికాడికి అయినాక సామరస్యంగా వాళ్ళ పెద్దలు మీ పెద్దల్ని అడిగి దాని ప్రకారం మీకు ఇష్టమైతే వాళ్ళకి ఇష్టమైతే దాని ప్రకారం మాట్లాడి చేసుకోవాలి. కానీ మీరు గిట్లా తిరుగుడు అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ రోజులలో మంచిగా లేవు ఏది కూడా.
అన్న వాళ్ళ క్యాస్ట్ మా క్యాస్ట్ వేరన్న. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో చెప్పినా కూడా ఒప్పుకోరు వాళ్ళు. మా ఇద్దరికి సొల్యూషన్ ఏంటంటే మేము ఇద్దరు ఎక్కడికైనా పోయి పెళ్లి చేసుకుంటాం.
అది ఏడికన్నా పోయి చేసుకునుడు అనేది అది ఫెయిల్ ముచ్చట. ఎంతోమంది బయట పోయి చేసుకొని ఎంతమంది కష్టపాలవుతారో ఆల్రెడీ చూస్తున్నావు.
లేదన్నా, లేదు లేదు, వాళ్ళ ఇంట్లో చెప్పినా వాళ్ళు ఒప్పుకోరు అన్న.
మేము అందరం చూసుకుంటూనే పోతున్నాం. కానీ అది కరెక్ట్ పద్ధతి కాదు.
వాళ్ళ ఇంట్లో చెప్పినా ఒప్పుకోరు.
ఏదున్నా వాళ్ళ ఇంట్లోతోటి ఒప్పించుకొని మాట్లాడుకొని సామరస్యంగా పెళ్లి చేసుకున్నది బెటరు. అంతేగాని మీరు ఇట్లా తిరుగుడు అది కరెక్ట్ కాదు. అరే సానా, ఇది కూడా కరెక్ట్ పద్ధతి కాదు. నేను ఉంటే ఇంట్లో మాట్లాడు. అరే రాజు తీసుకపో, అక్కని తీసుకో.
అయితే ఇట్లా జరిగిందిరా, నేను ఎట్లా రమ్మంటావు చెప్పు.
ఈ చిన్న విషయానికి బాధపడి ఎందుకు బ్రో? మీ అందరం నీకున్నాం కదా.
మేము లేవా?
మేము లేవా? మేము లేవు.
పోదాం పో.
అక్క, సానక్క.
ఆ సాయి.
అక్క, అవసరం బయటికి రా, ఎవరైనా చూసాదా?
ఆ అత్తన్న సాయి, ఎవరు వచ్చారు?
అసలు బయటికే చూడక్క.
ఇప్పుడు వచ్చినావు తమ్మ? ఇన్ని రోజులకు గుర్తు వచ్చినా నేను? లోపలికి రా. ఇక్కడ కూర్చోరా తమ్మ. ఇన్ని రోజులకు గుర్తు వచ్చినారా నేను? ఇప్పటిదాకా గుర్తురాలే, ఎందుకు సడన్గా నీకు గుర్తుకొచ్చింది?
నేను నువ్వు ఎట్లా అనుకున్నావు, నేను ఇట్లా అనుకున్నాక. నువ్వు ఇంకా నాకు ఫోన్ చేస్తావు చేస్తావు అనుకుంటే చేయలే. ఆఖరికత్తే వీళ్ళు నన్ను తీసుకుని వచ్చి.
నేను కూడా చేద్దాం అనుకున్నా, కానీ చేస్తే రెస్పాన్స్ అవుతారో కాదని నేను చేయలేదురా నీకు.
నేను అమ్మ నాన్న వాళ్ళు మాట్లాడాలని గొడవ అవుతుంది అని చెప్పేసి నేను మాట్లాడకుండా సపరేట్ ఉన్నా వాళ్ళ గురించి.
సరే ఇప్పటికైనా ఏమైంది, అమ్మలతో మాట్లాడతా నేను, ఒకసారి ట్రై చేస్తా. నువ్వు కూడా ఫోన్ చేసి నాకు మాట్లాడిపి, మాట్లాడితేనే మాట్లాడని, నువ్వైతేనే మాట్లాడు నాతోటి.
వాళ్ళు మాట్లాడినా మాట్లాడకుండా నేను మాట్లాడదక్క.
సరేరా.
సరే అక్క, ఇప్పుడైతే అయిపోయింది కదా, అయిపోయింది. ఈరోజు రాఖీ పౌర్ణమి కదా, మరి మీ తమ్ముడు వచ్చింది ఇంటికి, రాఖీ కట్టక్క, ఇంకేంది కదా.
సరే సాయి, కడతా. మామ బయటికి ఎండు, ఫోన్ చేస్తా నేను ఒకసారి, బావకు ఫోన్ చేస్తా.
సరే అక్క.
ఆగరా రాజు, బావకు ఫోన్ చేసి వస్తా నేను.
ఇప్పుడు ఎవర్రా ఫోన్ చేసేది? దీనికి ఏడా పని లేదు, ఊరికే ఫోన్ చేస్తూనే ఉంటాను. హలో,
మా తమ్ముడు వచ్చిండు, ఇంటికి రా.
అవునా, వస్తానా? అవును. బామ్మారిది ఎప్పుడు వచ్చినావురా?
ఇప్పుడు వస్తుందా?
ఇంట్లో అందరూ మంచిగా ఉన్నారా?
అందరు మంచిది.
ఇప్పుడు వదిలేరా నన్ను.
ఇంకా ఏం సంగతి బా?
చెప్పాలా, ఎన్ని రోజులకు వచ్చినావు ఇంటికి? ఇంకా బొమ్మది ఇంట్లో వాళ్ళందరూ ఎట్లున్నారు? పొలం పనులు ఎట్లా సాగుతున్నాయి?
మంచిగా బా.
నాట్లు పడ్డాయా?
పిల్లలు ఎటు పోయారు అక్క మరి?
బయట ఆడుకోవడానికి పోయారు వాళ్ళు.
సరేరా బొమ్మది, మరి బయట పోదామా? బయట పోదామా?
ఒకసారి రా బావ.
ఎందుకే?
ఇలా రాఖీ కదా, తర్వాత తీసుకోను బయట, సరేనా?
సరే సరే బొమ్మది, ఒక 10 నిమిషాలు ఆగురా.
బాయ్.
10 నిమిషాలు వెళ్దాం.
రసన.
బావా, సాపే బావా.
అరే లేరా.
అటు కూర్చోదమ్మా.
సార్, అయిపోయింది కదా సార్. పదమ్మా మరి, బయటకు పోయేద్దాం ఇక. పోదామారా?
పదం.
పోతా.